ఒకసారి మా గార్డెన్లో మొక్కలన్నీ చూద్దాం రండి. ఇదిగోండి, మా గార్డెన్ అయితే ఎలా ఉంటుంది. ఇంకా చుట్టూ చాలా మొక్కలు ఉన్నాయి. అరటి, కొబ్బరి, ఇంకా ఇదే కాదు ఆ వెనుకంతా చాలా మొక్కలు ఉన్నాయి. రోజు కొన్ని కొన్ని మొక్కలను పరిచయం చేస్తాను. రోజు సాయంత్రం ఆరు గంటలకి వీడియో పెడతానండి. ఇదిగోండి, నమస్తే, నేను Gayathridevi. Welcome to ismart Rythu Bidda. ముందు ఇక్కడ నుంచి మనం మొక్కలను చూద్దాము. ఈ గార్డెన్లో వెళ్ళటానికి మూడు వై మూడు త్రోవలు ఉన్నాయి, మూడు వైపులా మొక్కలు ఉన్నాయి. ముందు ఇటువైపు చూద్దాము. ఇక్కడైతే ఇగోండి ఇటు ఇటువైపు ఉన్నవన్నీ చూద్దాము. ఇందులో మెయిన్ పసుపు మందారకని ప్లాన్ చేసి కొమ్మ నాటానండి. అగోండి చిగుర్లా వచ్చి బ్రతికింది కూడా. అంటే పసుపు మందారని. కాకపోతే ఇంతకుముందు ఎప్పుడూ నాకు గుర్తులేదు, పసుపు కనకాంబరాల కొమ్మ కూడా నాటాను. సరే పెద్దది అవ్వదు కదా ఉంచేసాను. బెండ ఒకటే ఉంచానండి, అది పర్మనెంట్ కాదు కదా. ఇగోండి వేప కరివేపాకు కలిసి ఉన్నాయి, పడిలేచినవే. ఇక్కడ ఉన్నవి వాటర్ క్యాబేజ్ అంటాం కదా, గ్రూప్లో ఇచ్చారు, ఒకటే ఇచ్చారు, ఇలా స్ప్రెడ్ చేశాను. ఇది కరివేపాకు చాలా సంవత్సరాల మొక్క. ఇది క్రింద మాను చూడండి ఎంత లావుగా ఉందో. ఇగోండి ఇటు వెళ్తే ఇలా కూడా ఒక సందులా ఉంటుంది. ఆ లైన్ అంతా మందార మొక్కలు కానీ నాటాను, అన్నీ కొమ్మలే. ఇది సీతాఫలం పడిలేచింది, క్రింద పసుపు వాడంబరాలు. ఇగోండి ఇది ఎరుపు ముద్ద మందారం కొమ్మే నాటాను. నా దగ్గర ఎక్కువ కొమ్మలే నాటానండి, మందారాలు కొన్నవి తక్కువ. ఇది మామూలు పచ్చిమిర్చి, అక్కడ ఒక మందార కొమ్మ ఉంది. ఇది తెలుపు మిర్చి, తెలుపు నలుపు మామూలు పచ్చిమిర్చి మూడు వెరైటీలు ఉన్నాయి. ఇగోండి ఆ లోపలికి చూసారా, అక్కడ ఒక మందార కొమ్మ ఆరెంజ్ కలర్ వేశాను. ఈ లైన్ అంతా మందారాలని వేశాను. ఇక్కడ ఇటువైపు జామ్ మొక్క కొత్తది, ఒక ఇరవై రోజులు ఎంత అవుతుంది కొని తెచ్చాను. బీట్రూట్ జామ్ అని, మన కాయ చూడటానికి కూడా అలానే ఉంటుంది, టేస్ట్ బాగానే ఉంటుంది. తోటకూర విత్తనాలు కానీ ఉంచేసాను. ఈ దానిమ్మ కూడా ఒక రెండు నెలలు అవుతుంది. ఈ లైన్లో ఉండే పండ్ల మొక్కలు టూ మంత్స్ అయ్యి ఉంటాయి. ఆ వెనక ఒక దానిమ్మ ఉంది, కాయలతో ఉంది. కాకపోతే మేము దానిమ్మ ఎక్కువగా తింటాం కాబట్టి రెండు వేసాను. పూతతో ఉంది. ఈ మధ్యనంతా వేసవిలో పూతంతా రాలిపోయింది, మరి ఇప్పుడు ఉంటుందేమో చూడాలి. ఇక్కడ ఇది నలుపు మిర్చి, ఇవి కూడా గ్రూప్లోనే ఇచ్చారు. వెనక గోరుచిక్కుడు వేశాను. గ్రూప్లో ఏంటంటే మనకి రకరకాల విత్తనాలు ఒకరికొకరు ఇచ్చుకుంటామండి. మనం అన్ని రకాల విత్తనాలు కొనక్కర్లేదు, ఒకరి దగ్గర ఒకరు షేర్ చేసుకుంటారు. చాలా రకాలు అవుతాయి, కొత్త కొత్త వెరైటీలు కూడా వస్తున్నాయి. ఇది బార్బడాస్ చెర్రీ కొండి. ఈ కలర్లో కాకుండా డార్క్ మెరూన్ అయితే బాగుంటాయి. ఇది రెండు నెలలే ఈ వరుసలో ఉన్నవన్నీ ఒకేసారి నాటాను. కానీ ఈ మొక్క గ్రోత్ ఎక్కువ ఉంటుంది. ఇంక వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా బాగా పెరుగుతుంది. ఇదిగోండి కాయలు కూడా బాగా అవుతున్నాయి.
నల్ల చీమలు పెద్దవి కొంచెం అయ్యాయి ఆ మధ్యన. చీమలు గుండ వేశాక కంట్రోల్ అయిపోయాయి. అది మనం చూసుకోవాలి. అవి ఆ క్రింద ఉన్న స్టెమ్కు పడుతున్నాయి, అలాగ మనకు మొక్క అనేది పోతుంది. అందుకే కొంచెం అది చూసుకోవాలి వీటికైతే మాత్రం. అక్కడ గోరుచిక్కుడు వేశాను. ఆ వెనకంతా గో ఖాళీ గోరుచిక్కుడు వేశాను, ఖాళీగా ఉండే ప్లేసు. ఇది కరివేపాకు. కరివేపాకు అంతా గార్డెన్లో ఎక్కడ చూసినా ఉంటే తీసేస్తున్నాను. ఇది రెడ్ వాటర్ యాపిల్ అండి. ఇదిగోండి, ఇది నలుపు మిర్చి కాయలు అవుతున్నాయి. ఇవి కొంచెం మన మామూలు మిర్చి కంటే కారం ఎక్కువగానే ఉంటాయి. మనం మిరపకాయలు వంటల్లో వాడేటప్పుడు తగ్గించుకుంటూ మంచిది, మామూలులా వేసేయకూడదు. ఇది నలుపే, కాకపోతే వెరైటీ ఉంటుందని సరదాగా వేశాను. ఇక్కడ గోరుచిక్కుడే వేశాను. ఇది red water apple. Green water apple ఉంది, కాయలు కూడా అవుతుంది. కాకపోతే రెడ్ వెరైటీ అని తెచ్చి నాటాను. ఇదిగోండి కలుపు మొక్కలు చూసారా, తీస్తున్నాను నెమ్మది నెమ్మదిగా. అందాక నడిచే త్రోవ అయితే తీసానండి. ఇది పసుపు ముద్ద మందారం. ఆ క్రింద కూడా తెలుపు మిర్చి ఉంది. ఈ పసుపు ముద్ద మందారం చూడండి, ఈ కందరీగలు ఇంక ఈ వర్షాకాలం వచ్చిందంటే పువ్వులు అస్సలు మిగల్చవు. క్రింద కూడా పసుపు వాడంబరాలు ఉన్నాయి. వెనుక మళ్ళీ అంటది నేలకు తాకి అక్కడ ఒక అంటు అవుతుంది. సరే అని అలా ఉంచాను. ఇదిగోండి ఇటువైపు వస్తే ఇది బొప్పాయి. నా దగ్గర ఉన్న బొప్పాయి వెరైటీ ఏంటంటే చిన్న మొక్కకే కాయలు అయ్యే రకాలు. నేను ఒక ఐదారు చాలా మొక్కలే ఉన్నాయి. మేము ఎక్కువగా బొప్పాయి కూడా ఎక్కువ తింటాం. ఇక్కడ అదిగోండి వెనుక తెలుపు మిర్చి ఉంది. ఇది టెంక నాటాను, మామిడి టెంక నాటింది. ఒక రెండు ఇలా ఉంచాను, బోన్సాయిలాగా చేద్దామని రెండు దగ్గర టెంకలు నాటాను. పెద్ద మొక్కలు ఉన్నాయి, రెండు కొత్త బంగినపల్లి కూడా తెచ్చి నాటాము. ఈ మందార ఏంటంటే చూడటానికి క్రోటన్లో ఉంటుంది ఆకులు, ఎరుపు రెక్క మందార. ఇది ప్రూనింగ్ చెయ్యాలి. వెనకున్నది సువర్ణరేఖ మామిడి, కాయలు ఇంతవరకు అవ్వలేదు, ఆ వెరైటీ అని నాటాము. ఇక్కడ చూడండి అరటి, ఇవి తీసేస్తున్నాము అరటి, మళ్ళీ చిగుళ్ళు వస్తున్నాయి. ఇక్కడ ఉంచితే పెద్దవి అవుతుంటే గాలికి మిగతా మొక్కలపై పడిపోతున్నాయి. ఆ పుట్టగొడుగులు చూసారా, ఈ వర్షాకాలంలో అక్కడక్కడ అవుతాయి ఇలాంటివి, కానీ అవి తినేవి కాదు. ఉంది మళ్ళీ ఇది నడిచే త్రోవ చూసారు కదండి. ఇగోండి ఇదంతా ఇటు ఇటు ఆకుకూరలుగా అరేంజ్ చేశాను. మీకు ఈ వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. అదే మొక్కలు చూసారు కదా, అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. మళ్ళీ ఇంకొన్ని మొక్కలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.